గత ఏడాది జూన్ 2న నిర్వహించిన తెలంగాణ ఏర్పాటు దినోత్సవంలో ఎమోషనల్ అయ్యారు అందెశ్రీ. తాను రాసిన పాట అధికారిక కార్యక్రమంలో వినిపిస్తుండగా తాను భావోద్వేగానికి లోనయ్యారు. తెలంగాణ రాష్ట్ర గీతంగా తాను రాసిన జై జై హే తెలంగాణను గుర్తించడము, ఇంత ఆదరణ పొందడము, తరతరాలకు గుర్తుండిపోయే పాటగా తన పాట ఉండడము, తెలంగాణ ఉద్యమంలో ఎలాగైతే తన ముద్ర వేశారో రాబోయే తరాలకు ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక కవిగా తన పేరు వినిపించబోతున్నందుకు ఆనాడు ఆయన భావోద్వేగానికి లోనయ్యారు. దృశ్యాలు చూస్తున్నాము. హైదరాబాద్ గాంధీ హాస్పిటల్ నుంచి స్వగృహానికి అందెశ్రీ భౌతిక కాయాన్ని తరలిస్తున్నారు. ఎంతో మంది అభిమానులు ఆయన మరణ వార్త విని హుటాహుటిన హాస్పిటల్కి చేరుకున్నారు. ఇక అందెశ్రీ కోలుకుంటారు, మళ్ళీ తన గొంతు వినిపిస్తారు అని అంతా ఆశించారు. కానీ వైద్యులు చెప్పిన వార్తతో ఒక్కసారిగా చాలామంది షాక్ గురయ్యారు, దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా. ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా పట్టం కట్టించుకునే ప్రతిభ అందెశ్రీ సొంతం. 2003లో తెలంగాణ ఉద్యమం ఎప్పుడైతే పీక్లో స్టార్ట్ అయిందో అప్పటి నుంచి అందెశ్రీ తన ప్రస్థానాన్ని మరింత బలంగా తన గళాన్ని వినిపించారు. ఎన్నో పాటలు పాడారు. మట్టి వాసన ప్రపంచానికి తెలియజేసేలా ఎన్నో అద్భుతమైన పాటలు అందెశ్రీ ప్రపంచానికి అందించారు. తెలంగాణ గొప్పదనాన్ని చాటే పాటలు, తెలంగాణ పల్లె హృదయాన్ని ప్రస్తావించే పాటలు, ఇలా తనదైన ముద్ర వేసుకున్నారు. అలవోకగా ఆశు కవిత్వం చెప్పడంలో అందెశ్రీ అందవేసిన చెయ్యి. అలా ఎన్నో పాటలు పాడి తెలంగాణ ఉద్యమకారుల్లో, యువతలో, చివరికి రాజకీయ నాయకుల్లో కూడా ఉద్యమ స్ఫూర్తిని రగిలించిన వ్యక్తి అందెశ్రీ. ఇలా ఎంతో మందితో తనకు అనుబంధం ఉంది. ఆయన మరణ వార్త విన్న ఎంతోమంది కవులు, తెలంగాణ అభిమానులు, రాజకీయ నాయకులు ఒక్కసారిగా శోకసంద్రంలో మునిగిపోయారు. దృశ్యాలు చూస్తున్నాము. హాస్పిటల్ నుంచి ఇంటికి ఆయన భౌతిక కాయాన్ని తీసుకువెళ్తూ ఉన్నారు. కుటుంబ సభ్యులు ఎప్పుడు భౌతిక కాయానికి అంత్యక్రియలు నిర్వహిస్తారన్న విషయం చెప్పిన తర్వాత ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించాలి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు.
ప్రస్తుతం గాంధీ ఆసుపత్రి నుంచి పార్థివ వాహనం బయలుదేరింది. అందెశ్రీ పార్థివ దేహాన్ని తీసుకుని ఆయన నివాసానికి బయలుదేరింది ఆ వాహనం. కొద్దిసేపటి క్రితం ఆయన భౌతిక కాయాన్ని ఆ వాహనంలోకి తరలిస్తున్న దృశ్యాలను ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. అందెశ్రీ రచించిన పాటలు ఎంతో ప్రజాదరణ పొందాయి. జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అనే గీతం ఆయనకి ఎంతో పేరు తీసుకొచ్చింది.
పల్లె నీకు వందనములమ్మా, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, గలగల గజ్జెల బండి, కొమ్మ చెక్కితే బొమ్మరా, జనజాతరలో మన గీతం వంటి అనేక గేయాలు అందెశ్రీ రచించారు. ఆ గేయాలు జనబాహుళ్యంలోకి విస్తృతంగా వెళ్ళిపోయాయి, ఎంతో ప్రజాదరణ పొందాయి. తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన కార్యక్రమాలు జరిగిన, తెలంగాణ కీర్తిని ప్రస్ఫుటించే కార్యక్రమాలు ఎక్కడ నిర్వహించినా ఇటువంటి పాటలు పాడడం కూడా సంప్రదాయంగా మారిపోయింది. అందెశ్రీ రచించిన అనేక గేయాలు తెలంగాణ సమాజం అణువణువునా కూడా చొచ్చుకుని పోయాయి. ఆయన పార్థివ దేహాన్ని పార్థివ వాహనంలోకి తరలిస్తున్న దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. ఇవాళ తెల్లవారుజామున అందెశ్రీ తుది శ్వాస విడిచారు. హుటాహుటిన ఆయన్ని ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. ఒక్కసారిగా ఆయన ఇంట్లో కుప్పకూలిపోవడంతో ఏం జరిగిందో అర్థం కాలేదు. అంతా కంగారు పడ్డారు. వెంటనే ఆయన్ని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ఆయన ప్రాణాలు విడిచినట్టుగా డాక్టర్లు చెప్పారు. ఆయన మరణ వార్త విన్న తెలంగాణ సమాజం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. 64 ఏళ్ల వయసులోనే ఆయన తుది శ్వాస విడవడం ఎంతోమందికి బాధని కలిగిస్తోంది. ఎందుకంటే తన గీతాలతో గేయాలతో ఎంతోమందిని ఇన్స్పైర్ చేసిన ఒక గొప్ప పర్సనాలిటీ అందెశ్రీ. ఆయన తెలంగాణకు సంబంధించిన ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో తన పాట వినిపిస్తూ ఉంటే ఎలా భావోద్వేగానికి గురయ్యారో రైట్ సైడ్ బాక్స్లో మనం చూస్తున్నాము. జయ జయ హే తెలంగాణ అంటూ పాట వినిపిస్తుంటే కన్నీరు ఆపుకోవడం ఆయనకి కష్టసాధ్యమైంది. జయ జయ ధ్వానాలు చేస్తున్న ఆయన దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాం.
అధికార లాంఛనాలతో అందెశ్రీ అంత్యక్రియలు జరిపేందుకు ఏర్పాట్లు చేయాలి అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. అందుకు తగిన ఏర్పాట్లన్నీ చేయాలని అధికారులకు సూచించారు ఆయన. దీనికి సంబంధించిన ఉత్తర్వులు కూడా వెంటనే జారీ చేయాలని సీఎస్కు ఆదేశించారు.